చెప్పినట్టు టెన్ ఇయర్స్ అయి అవబోతుంది, టెన్ ఇయర్స్ అవ్వబోతుంది నేను ఇండస్ట్రీకి వచ్చి. ఫస్ట్ ఇక్కడ ఫస్ట్ ఫిల్మ్ అది అది రిలీజ్ అయ్యి నైన్ ఇయర్స్ నాగవల్లి. అండ్ ఒకటి మాత్రం నేను చెప్తా, ఈ టెన్ ఇయర్స్లో నేను ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫిల్మ్స్ చేసి ఉంటాను కదా. ఈ అన్ని ఫిల్మ్స్లో నేను ఇప్పుడు దాకా ప్లే చేసిన క్యారెక్టర్స్లో నా మోస్ట్ ఫేవరెట్ క్యారెక్టర్ సుబ్బు. ఇంకొకటి చెప్తా, ఈ అన్ని ఫిల్మ్స్లో నా మోస్ట్ ఫేవరెట్ ఫిల్మ్ కూడా పరదానే. నేను ఎప్పుడు అనుకోలేదు, నేను కాన్ఫిడెన్స్ విషయంలో లైక్ కొంచెం జాగ్రత్తగా ఉంటాను, నేను మళ్ళీ ఎక్కువ మాట్లాడను. కానీ ఈ సినిమా గురించి నేను అలా మాట్లాడతాను, ఎందుకంటే ఈ సినిమా అందరు చెప్పినట్టు కష్టపడ్డాము, కానీ ఆ కష్టంతో పాటు చాలా ఇష్టంతో, నేను మాత్రం కాదు ఇక్కడ ఉన్న అందరూ చాలా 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 ఇష్టంతో చేసిన సినిమా, వాళ్ళందరూ వాళ్ళ హార్ట్ పెట్టి చేసిన సినిమా.